Bharat శత్రువు జార్జ్ సోరోస్, సో ఇతని ఆట ముగిసిందా అని చెప్పి ఇవాళ మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే ఎలాన్ మస్క్ వైపు నుంచి ఒక పోరు అని చెప్పాలి. అంటే జార్జ్ సోరోస్ చేస్తున్న పనులు అంటే గ్లోబల్ ఇన్ఫ్లుయెన్స్ అంటాం చూసారా, ప్రపంచంలో ఉండే ప్రభుత్వాలను కంట్రోల్ చేయడం. ఎలా ఆయన కంట్రోల్ చేస్తాడు? ఓపెన్ సొసైటీస్ అని అంటాడు. ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ అని చెప్పి మీకు ఆ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ, మానవత్వము, అలాగే మీకు ఫ్రీ స్పీచ్, ఇవన్నీ ఈయన మాట్లాడతాడు. ఎక్కడైతే రిలీజియస్ ఫ్రీడమ్ లేదో ఆ దేశము నా శత్రువు అని చెప్పి మాట్లాడతాడు. ఇలాగ భారత్లో మోదీ ప్రభుత్వము మీకు రిలీజియస్ ఫ్రీడమ్ లేకుండా ఒక ప్రభుత్వాన్ని వీళ్ళు రన్ చేస్తున్నారు కాబట్టి నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను, ఎలక్షన్స్లో నా ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది. అంటే లిటరల్గా చెప్పాలంటే మీకు ఈ కాంగ్రెస్ పార్టీకి ఇండియా అని చెప్పి ఒక గ్రూప్, దీనికి డైరెక్ట్గా జార్జ్ సోరోస్ ఫండింగ్ చేసి ఇలాగ ఈ బీజేపీ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం, అంటే మోదీని ఓడించే ప్రయత్నము ఈయన చేశాడు. సో ఇప్పుడు భారత్ శత్రువు ఇలాగంటే ఏకంగా ఈలాన్ మస్క్తో పెట్టుకోవడం. సో ఇదంతా ఎలా ఉందంటే డీప్ స్టేట్ అనబడే ఈవిల్. ఈవిల్ అంటే మీకు 17వ శతాబ్దం నుంచి ఈ ప్రపంచ పాలకులము, మేము చెప్పిందే ప్రపంచములో జరగాలి, ఫెడరల్ బ్యాంకింగ్ వ్యవస్థ, పాలిటిక్స్, మీకు కరెన్సీ ప్రింటింగ్, ఇదంతా కూడా మా గ్రిప్పులోనే ఉండాలి. అంటే వరల్డ్ ట్రేడ్ అన్నప్పుడు మాదే పై చెయ్యి అనిన ఈ డీప్ స్టేట్ ఇవాళ వీళ్ళు ఓడిపోతారా అంటే వీళ్ళ ఓటమికి కావలసిన ఆ చరమ గీతము అనేది ఎలాన్ మస్క్ పాడుతాడా అని చెప్పి ఇవాళ ప్రపంచమంతా కూడా మాట్లాడుకుంటుంది. అంటే ఎలాన్ మస్క్ గమనించింది ఏంటంటే ఈ జార్జ్ సోరోస్కి డెమోక్రసీ అంటే ఎటువంటి నమ్మకము ఉండదు, కాబట్టే ప్రజాస్వామ్యము అని చెప్పి మాట్లాడతాడు. మానవతావాదము అంటే ఏంటో ఇతనికి తెలియదు కాబట్టి హ్యూమానిటీ అని చెప్పి మాట్లాడతాడు. అంటే ఇతను ఏదైతే చెప్తున్నాడో మీకు అతని లోపల అంటే ఇంటర్నల్గా ఆ ఆలోచనే ఉండదు. ప్రపంచములో డెమోక్రసీ పనికి రాదు అని చెప్పి నమ్మే అతి ముఖ్యమైన వ్యక్తి జార్జ్ సోరోస్ అని చెప్పి చాలా పెద్ద లెవెల్లో. మరి ఇది ఎలా చేస్తాడు? ఆ దేశంలో ఒక చట్టము ఉంటుంది, రాజ్యాంగము ఉంటుంది, బ్యాంకింగ్ వ్యవస్థ ఉంటుంది, పాలిటిక్స్ ఉంటుంది. ఇది ఎక్కడా కూడా మీకు మారకుండా, అంటే ఎక్కడా మీకు ఎటువంటి తేడా రాదు. కానీ మీకు ఆ సిస్టమ్స్లో ఉండే లూప్ హోల్స్, ఎక్కడెక్కడైతే మీకు బలహీనమైన చట్టాలు ఉన్నాయో దానిని వాడుకుంటూ జార్జ్ సోరోస్ ఆ దేశ ప్రభుత్వాన్ని శాసిస్తాడు. ఇది కరెక్ట్ కాదు కదా. అంటే లా ఎన్ఫోర్స్మెంట్ అని అంటారు. అమెరికాలో ఇవాళ లా ఎన్ఫోర్స్మెంట్ అనేది ఎంత బలహీనంగా ఉంది అంటే, ఎందుకు ఇంత వీక్గా ఉంది? ఏకంగా డొనాల్డ్ ట్రంప్ మీద ఎన్నో క్రిమినల్ కేసులు పెట్టారు.
అంటే జస్టిస్ డిపార్ట్మెంట్ వాళ్ళు డొనాల్డ్ ట్రంప్ మీద పగబట్టినట్టుగా వాళ్ళు ప్రవర్తించారు. వాళ్ళ అధికారులు ఇతని మీద వేట మొదలుపెట్టారు. అయినా కూడా ఇవాళ ఇతను అమెరికా అధ్యక్షుడిగా ఎన్నిక అయ్యాడు. సో మరి ఈ వేటకు కారణం ఎవరు అంటే ఎలాన్ మస్క్ క్లియర్గా చెప్పే వ్యక్తి జార్జ్ సోరోస్. అంటే జస్టిస్ డిపార్ట్మెంట్లో ఉండే మీకు న్యాయమూర్తులు, అడ్వకేట్స్, అలాగే మీకు అటార్నీస్, వీళ్ళందరినీ కూడా జార్జ్ సోరోస్ కంట్రోల్ చేస్తాడు. తన దగ్గర ఉండే డబ్బు, ఆ వెల్త్ని పెట్టుకొని ఇలాగ అమెరికాను శాసించాలి అని చెప్పి చూస్తున్నాడు. కానీ నిజము ఏమిటి? జార్జ్ సోరోస్కి అమెరికా అన్నా, యూకే అన్నా, భారత్ అన్నా అసలు ఇష్టం ఉండదు. ఈ దేశాల పేర్లే అతనికి ఇష్టం ఉండదు. ఇప్పుడు ఎలాన్ మస్క్ ఎలా చూస్తున్నాడు అంటే, 1995లో నేను కాలిఫోర్నియా వచ్చాను. అక్కడ X.com అనబడే మీకు ఒక బ్యాంకింగ్ వ్యవస్థ, దీన్నే తర్వాత పేపాల్ అని కూడా అన్నారు. సో ఈ పేపాల్ నుంచి మీరు స్పేస్ ఎక్స్ దాకా చూస్తే నేను ఎంతో కష్టపడి, ఎన్నో రకాలుగా కష్టపడి నాకు నేనుగా ఎదిగాను. ఇవాళ నన్ను రిచెస్ట్ మ్యాన్ అంటున్నారు అంటే ఇది నా స్వయార్జితం, ఇది నా తాతలు ముత్తాతలు నాకు ఇచ్చిన ఆస్తులు కావు. రూపాయికి రూపాయి నేను సంపాదించాను. Sheer hard work, smart work, ఎక్కడ నాకు అవకాశాలు ఉన్నాయో దాన్ని విడిచిపెట్టలేదు. ఇది ఎలాన్ మస్క్ యొక్క చరిత్ర. అదే మీరు జార్జ్ సోరోస్ని చూశారనుకోండి, అతను ఇలాగ ప్రపంచంలోకి వచ్చినప్పుడు నేరుగా రాత్స్చైల్డ్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి మన యూదుల పట్ల ఈ ప్రపంచము చాలా క్రూరంగా ప్రవర్తించింది, ముఖ్యంగా జర్మనీ అనబడే దేశము. సో అక్కడ ఉన్న నాజీస్, వీళ్ళందరి పతనాన్ని నేను కోరుకుంటున్నాను, నా పగా ప్రతీకారం వీళ్లపైనే, వీళ్లను నేను విడిచిపెట్టను. దీనికి ఒక మార్గము ఉంది, ఓపెన్ సొసైటీ అనబడే ఒక మార్గము ఉంది. దీని ద్వారా ఈ దేశాలనంతా, అంటే ఏంటి, అమెరికా నుండి యూకే నుండి ఇక్కడంతా ఏంటి మీకు యూదుల పాలనే ఉండాలి. మీకు జర్మనీలో అలా జరగలేదు. కాబట్టి ఎక్కడైతే యూదులు బలహీనంగా ఉన్నారో వాళ్ళని నేను స్ట్రాంగ్గా తయారు చేస్తాను. సో వాళ్లే ప్రపంచ పాలకులని చెప్పి రాత్స్చైల్డ్ ఫ్యామిలీని ఒప్పించి ఒక మొత్తాన్ని తీసుకొని ఇతను వ్యాపారం మొదలుపెట్టాడు. ఎక్కడ మొదలు పెడతాడు? ఫస్ట్ షేర్ మార్కెట్ అంటాడు, పెద్ద పెద్ద కంపెనీ షేర్లు కొంటాడు. ఒక స్టేజ్లో ఆ షేర్లు అంతా కూడా మీకు పతనమైపోయేలాగా ఇతను వెనక నుంచి చాలా పెద్ద లెవెల్లో, ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ పతనానికి కారణం ఎవరు? జార్జ్ సోరోస్. అడిగితే యూకే అంటే ఇతనికి నచ్చదు, అమెరికా అంటే నచ్చదు, ఇవాళ భారత్ మోదీ అంటే అసలే నచ్చదు. కాబట్టి మీకు ఎలా ఉంటుందంటే వీళ్ళ మీద ఒక ప్రతీకారం తీర్చుకోవాలన్నట్టుగానే ఉంటుంది తప్ప నిజమైన వ్యాపారము అనేది జార్జ్ సోరోస్ ఏ రోజు కూడా చెయ్యలేదు. జర్మనీ యొక్క పతనానికి కూడా ఇతనే కారణం అని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు ఎలాన్ మస్క్ డైరెక్ట్గా జార్జ్ సోరోస్ నీ ఆట ముగిసింది, ఇక మీదట అయినా నువ్వు freedom of expression, free speech, democracy, అలాగే రిలీజన్ ఈ విషయాలలో కలగజేసుకోకు. నువ్వు మా అమెరికాకు చేసిన నష్టము చాలా చాలా పెద్దది. ఇవాళ మా సొసైటీస్ చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. నువ్వు పాలిటిక్స్లోకి రావడము, ఫెడరల్ బ్యాంకింగ్ సిస్టంలోకి నువ్వు ఇన్వాల్వ్ అవ్వడము, ఇదంతా మాకు ఇష్టము లేదు, నువ్వు వెళ్ళిపో. డైరెక్ట్గా ఎలాన్ మస్క్ ఏ వేదికలోకి వెళ్ళినా కూడా ఒక స్టేజ్లో టెస్లాలో జార్జ్ సోరోస్ యొక్క ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువ ఉన్నప్పుడు ఆ రోజు కూడా ఎలాన్ మస్క్ జార్జ్ సోరోస్ని విడిచిపెట్టలేదండి. నువ్వు ఇన్నిన్ని వందల కోట్లు నా సంస్థలో పెట్టుబడి పెడుతున్నావు కాబట్టి నేను నీకు అనుకూలంగా మాట్లాడాలి ఎలాన్ మస్క్ అనుకోలేదు. ఇతను ఒక ఓపెన్ బుక్ లాగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే వ్యక్తి. సో అతనికి ఈ ప్రపంచంలో ఈవిల్ అన్నప్పుడు ఫస్ట్ జార్జ్ సోరోసే కనిపించారు, డైరెక్ట్ అటాక్. దాంతో జార్జ్ సోరోస్ చేసేది లేక టెస్లాలో ఉండే తన షేర్స్ని అంతా కూడా వెనక్కి తీసుకున్నాడు, మీకు బైబ్యాక్ చేసుకున్నాడు. అయినా కూడా చూడండి, ఎలాన్ మస్క్ ఎక్కడా తగ్గలేదు. అతను జార్జ్ సోరోస్ని టార్గెట్ అన్నాడు, చేశాడు. ఒక స్టేజ్లో మీరు జార్జ్ సోరోస్ని చూసారనుకోండి, ఈ డొనాల్డ్ ట్రంప్ అనబడే వ్యక్తి చాలా చాలా ప్రమాదము, ఇతను ఇలాగ పాలనలో ఉండకూడదు, ఇది జస్ట్ ఒక temporary, next time Donald Trump రాకుండా నేను చూసుకుంటాను అంటే ఇన్ని హత్యా ప్రయత్నాల వెనుక జార్జ్ సోరోస్ ఉన్నాడా అని చెప్పి ఇవాళ ఇన్వెస్టిగేషన్ కూడా మొదలు కాబోతుంది. అలాంటప్పుడు డొనాల్డ్ ట్రంప్ యొక్క పాలసీయే తప్పు, అమెరికాను ఇతను పరిపాలించే విధానమే తప్పు. ఒక వ్యాపారిలాగా అమెరికాను ఒక బిజినెస్ సెంటర్ లాగా చూడకూడదు. ఇది యూదుల డామినేషన్ కలిగిన దేశము, యూదులే ప్రపంచాన్ని పరిపాలించాలి. అలాంటిది ఒక డొనాల్డ్ ట్రంపో మీకు ఈలాన్ మస్కో వీళ్ళు వచ్చి ఫ్రీ ట్రేడ్, ఫ్రీ స్పీచ్, మొత్తం దేశము ఓపెన్గా ఉండాలి, ఎవరికి టాలెంట్ ఉంటే ఎవరు కష్టపడితే వాళ్ళకే పెద్దపీట వేస్తామని చెప్పి మీరు మాట్లాడితే నేను ఎలా ఒప్పుకుంటాను, ఇంపాసిబుల్ అని చెప్పి జార్జ్ సోరోస్ పెద్ద లెవెల్లో, హై లెవెల్లో, డీప్ స్టేట్ పాలిటిక్స్లోనే మాట్లాడాడు. మరి దీనికి వ్యతిరేకంగా మన శత్రువు ఇవాళ డైరెక్ట్గా ఈలాన్ మస్క్ని ఢీ కొట్టడం అనేది, ఇది ఇద్దరు టైటన్స్. సో వీళ్ళ ఫైట్లో ఎవరి విజయము, ఎవరి అంతిమ విజయం అనేది ఇవాళ ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. మరి జార్జ్ సోరోస్కి వయసు అయిపోయింది, ఎలాన్ మస్క్ ఇంకా కూడా ఫుల్గా యాక్టివ్గా ఉన్నాడు. మరి ఈయన జార్జ్ సోరోస్కి కోలుకోలేని దెబ్బ కొడతాడా? ఇది ఇవాళ ప్రపంచం మాట్లాడుతుంది. మరి ఈ వార్తలు మీరు విన్నారా? వింటే మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.